పిల్లల్లో ఆటిజం వచ్చే అవకాశం ఉందని ఎర్లీగా గుర్తించడం ఎలా? హాయ్, నేను doctor Vaidyakrishna, MD homeopathy, MSc psychology. ఓ సంవత్సరం దాటిన పిల్లల్లో మన పేరు పెట్టి పిలుస్తుంటే వాళ్ళకి రెస్పాండ్ అవ్వకుండా ఉంటే, పేరుకి రెస్పాండ్ అవ్వకుండా ఉంటే అది ఫస్ట్ సైన్. రెండోది ఏంటంటే మన కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూడకుండా ఉండటం అనేది, అంటే ఐ కాంటాక్ట్ లేకపోవడం అనేది సెకండ్ సైన్. మూడోది ఏంటంటే స్మైల్, సోషల్ స్మైల్, ఎవరన్నా వచ్చి నవ్విస్తూ ఉంటే నవ్వకుండా ఉంటే అది థర్డ్ సైన్. ఫోర్త్ సైన్ ఏంటంటే మా ఎవరైనా సింగిల్గా ఆడుకోవటం, వేరే పిల్లలతో ఆడుకోకుండా, బ్రదర్ సిస్టర్స్ కానీ పేరెంట్స్తో ఆడుకోకుండా సింగిల్గా ఆడుకుంటే ఇది ఫోర్త్ సైన్. ఈ ఫోర్ సైన్స్ కనుక ఓ సంవత్సరం దాటిన పిల్లల్లో కనిపిస్తూ ఉంటే ఇది ఆటిజం ఎర్లీగా వచ్చే అవకాశం ఉందని గుర్తించవచ్చు. ఇంకా 18 మంత్స్ దాటిన పిల్లల్లో ఎవరైనా కానీ మనం ఏదైనా పాయింటెడ్ వస్తువుని పెట్టి చూపిస్తూ ఉంటే అవి చూడకుండా ఉంటే ఆటిజం వచ్చే అవకాశం ఉందని గుర్తించవచ్చు. ఇంకా ఏంటంటే మనం ఏదైనా ఇమిటేషన్ చేస్తూ ఉంటే అది చేయకుండా ఉన్నా కానీ ఇమిటేషన్ చేయకుండా ఉంటే ఆటిజం వచ్చే అవకాశం ఉందని గుర్తించవచ్చు. ఇంకా ఏంటంటే వాళ్ళ వస్తువులు ఎవరే వాళ్ళకి ఎవరికి షేర్ చేయకుండా వాళ్ళే ఆడుకుంటూ ఉంటే వస్తువులతో, ఇవి ఈ మూడు సైన్స్ కూడా 18 మంత్స్ దాటిన వాళ్ళు గమనిస్తే వాళ్ళ ఆటిజం వచ్చే అవకాశం ఉందని గుర్తించవచ్చు. ఆటిజంకి హోమియోపతిలో బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. హోమియోపతి వాడుకుంటే బాగా ఎర్లీగా ఆటిజం నుంచి బయటపడవచ్చు. Thank you. Follow me for more updates.